పొరపాటున కూడా మీరు తెలుగుదేశం పార్టీ నాయకులకు డూడు బసవన్నలై మీ ఇష్టానుసారంగా, ఇది ఎక్కడి న్యాయమయ్యా? MLAకు బదులు MLA కొడుకా? MLAకు బదులు MLA కొడుకా? నిన్న జరిగింది గవర్నమెంట్ హాస్పిటల్లో, నిన్న 2 రోజులు కూడా కాలే, నిన్న జరిగింది ప్రొద్దుటూరు గవర్నమెంట్ హాస్పిటల్లో ఆ కార్యక్రమం స్వస్థ నారీ స్వశక్తి పరివార్ అభియాన్ ఆరోగ్య శిబిరాన్ని ప్రారంభించిన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి నంద్యాల కొండారెడ్డి గారు. సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ఇది. కేంద్ర ప్రభుత్వం యొక్క అధికారపూర్వక కార్యక్రమాన్ని గవర్నమెంట్ హాస్పిటల్లో నంద్యాల కొండారెడ్డి గారు ప్రారంభిస్తారంట. ఏమి దీని ప్రోగ్రాం అంటే, సూపరింటెండెంట్ గారు పోయి MLA గారిని పిలిచినారు, వరదరాజరెడ్డి గారిని. అయ్యా, ఈ ప్రోగ్రాం సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2 వరకు ఇది కార్యక్రమం సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినారు, మనకి ఈరోజు ఇచ్చినారు, ఈ కార్యక్రమం ప్రారంభోత్సవం ఉంది, మీరు రావాలా అని చెప్పి. నేను అసెంబ్లీకి పోతానా నేను నా బదులు నా కొడుకు వచ్చాడు పో నేను అడుగుతానా? పేరంటమా? పెళ్ళే? పెళ్ళికో పేరంటానికైతే అయ్యా వరదరాజరెడ్డి గారు నేను ఊర్లో లేను, నా పిల్లం వచ్చాది పో, నాకు ఆరోగ్యం బాగాలేదు, నా కొడుకు వచ్చాడు పో అంటే సరిపోతుంది. MLA యొక్క బాధ్యతలను విధులను నిర్వహించడానికి నా బదులు నా కొడుకు వచ్చాడా? ఇది ఎక్కడి రాజ్యాంగం? ఇది కొండారెడ్డి రాజ్యాంగమా, వరదరాజరెడ్డి రాజ్యాంగమా, లోకేష్ రాజ్యాంగమా? ఇది అంబేద్కర్ రాజ్యాంగం కాదు. నేను ఎక్కడా చూడలేప్పా MLA పోవాల్సిన చోటికి నా బదులు నా కొడుకు వచ్చాడనడం. పెళ్ళికో పేరంటానికైతే ఇన్నే, నేను కూడా ఎన్నిసార్లు ఇన్నే, మమ్మల్ని కూడా పెళ్ళిళ్ళకు పేరంటానికి పిలిచే నేను ఉండను పోయా, ఊర్లో లేను, అరుణాచలం పోతానా ఈశ్వర దర్శనానికి, నా కొడుకు వచ్చాడు పో, నా పిల్లం వచ్చాడు పో, నేను పేరంటానికో పెళ్ళికో. ఎన్ని కార్యక్రమాలు, ఒకటి కాదు రెండు కాదు. గవర్నమెంట్ హాస్పిటల్లో నిన్న ఓపెనింగ్ చేస్తారు కొండారెడ్డి గారు. మార్కెట్ లేకపోతే, తాత్కాలిక కూరగాయల మార్కెట్ లేకపోతే మున్సిపల్ కమిషనరు, కమిషనర్తో పాటు మున్సిపల్ సిబ్బంది అందరూ కలిసి మంది మార్బలంతో తాత్కాలిక కూరగాయల మార్కెట్ విజిట్. నేను అడుగుతా ఉన్నా, తాత్కాలిక కూరగాయల మార్కెట్ని విజిట్ చేసి పరిశీలించి అందులో బాగోగులను మాట్లాడి చర్చించి పరిష్కరించే అధికారము బాధ్యత నీకు ఎవరిచ్చినారయ్యా కొండారెడ్డి? ఈ కొండారెడ్డి వెనకమ్మల అధికారులు పొమ్మని మున్సిపల్ కమిషనర్కి ఎవరు చెప్పినారయ్యా మున్సిపల్ కమిషనర్ గారు?
కొండారెడ్డి పిలిస్తే మార్కెట్లో పోతావా నువ్వు? నీ వెనకమని అందరినీ పిలుచుకొని పోతావా? నువ్వు ప్రభుత్వానికి ఉద్యోగస్తునివా లేకుంటే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలకు ఉద్యోగస్తునివా నువ్వు? అన్నా క్యాంటీన్ పోతే మున్సిపల్ కమిషనర్ సమక్షంలో రికార్డుల పరిశీలన కొండారెడ్డి. అన్నా క్యాంటీన్లో ఎంతమంది తిన్నారు, ఎంత లెక్క, మంచి ఏం షెడ్డేం, రికార్డుల పరిశీలన. అన్నా క్యాంటీన్కి సంబంధించిన రికార్డులు పరిశీలన చేసే అధికారం కొండారెడ్డికి ఎవరికి ఇచ్చినారు? ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తులను, ప్రభుత్వానికి సంబంధించిన లెక్కాచారాలను, రికార్డును ఒక ప్రైవేటు వ్యక్తి పరిశీలించే అధికారము, శోధించే అధికారము మున్సిపల్ కమిషనర్కు ఎవరు చెప్పినారు? ఎవరి మున్సిపల్ కమిషనర్? సీఎం రిలీఫ్ ఫండ్లు పేదవారికి సంబంధించినటువంటి పేదరికంలో ఉంటే సీఎం రిలీఫ్ ఫండ్లు ఆసుపత్రిలో చూపించుకుంటే వాళ్ళకు చెక్కులు వచ్చే ఎమ్మెల్యే గారు డిస్ట్రిబ్యూట్ చేస్తారు. మా తలలో ఎన్ని వెంట్రుకలు ఉన్నాయో రెండుసార్లు గుండు చేపించి వెంట్రుకలు మొలిచి అన్ని చెక్కులు ఇచ్చిన నేను. నా పిల్ల మీలే చెక్కులు, నా కొడుకు ఇలే, నా బిడ్డ ఇలే చెక్కులు నేను ఇచ్చిన, నా కార్యాలయంలో ఇచ్చిన, మున్సిపల్ చైర్మన్ ఇచ్చింది, కౌన్సిలర్లు ఇచ్చినారు, మండలాధ్యక్షుడు ఇచ్చినాడు, ప్రజాప్రతినిధులు ఇచ్చినారు. ఎస్, ఇప్పుడు కూడా వరదరాజులరెడ్డి గారి కార్యాలయంలో సీఎం చెక్కులు పంచమను, రిలీఫ్ ఫండ్ ఏ ఊరికి వచ్చింటే ఆ ఊరు సర్పంచ్ను, ఎంపీటీసీని, జెడ్పీటీసీని పెట్టుకొని వాళ్ళ ద్వారా పంచితే నాకు అభ్యంతరం లేదు. ఎమ్మెల్యేకు బదులు MLA కొడుకు పోవచ్చు అనే రాజ్యాంగాన్ని తీసుకొచ్చినారు తెలుగుదేశం పార్టీ. ఇంకా నేను అడుగుతా ఉన్నా, ఇన్ని చోట్లకు పోనిచ్చిన తర్వాత ఇంక ఏం ఆ ఒక్కరవ కొదవ సదవ ఏముందబ్బా? ఇంకా రోంతుంది కొదవ సదవ, అది అసెంబ్లీ. ఇంకా ఎమ్మెల్యే బదులు MLA కొడుకు అసెంబ్లీకి పోతే పోలే. ఇప్పుడు ఎట్లా అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి? పెద్ద ఆయనకు అనారోగ్యము, 85 సంవత్సరాలు, బైపాస్ సర్జరీ. ఇంకా MLA కొడుకు కొండారెడ్డిని అసెంబ్లీకి పంపించపోతుంది. నేను రిక్వెస్ట్ చేస్తాను ఆ తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడును, ఇట్లా ముసిలి ముతగా ఎవరైతే ఉండారో, మూతి ముడ్డి నొచ్చ ఎవరైతే ఉండారో వాళ్ళకు బదులు వాళ్ళ కొడుకులు, పిల్లలకు బదులు మొగుళ్ళు, అన్నలకు బదులు తమ్ముళ్ళు, బావలకు బదులు బామర్దులు పిలుచుకో అసెంబ్లీకి కూడా. రేపొద్దున మేము అది ఫాలో అవుతాం. ఇది ఏమి రాజ్యాంగమో, ఇది ఏమి చట్టమో నేనైతే ఎక్కడా చూడలేబ్బా. లాస్ట్కు ప్రొద్దుటూరు నియోజకవర్గానికి పోలీస్ అధికారులు వస్తే, ఎస్ఐలు సిఐలు ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యి వస్తే పుష్పగుచ్చాలు తీసుకొని కొండారెడ్డిని కలుస్తారా? పుష్పగుచ్చాలు తీసుకొని కొండారెడ్డిని బుగ్గేలు ఇచ్చి కొండారెడ్డికి అయ్యా సెల్యూట్ కొట్టి నేను 3 టౌన్, నేను 2 టౌన్, ఎస్ఐ సిఐ కొండారెడ్డి డిఎస్పీ అయ్యడా? కొండారెడ్డి డిఎస్పీ అయ్యాడు ఏమన్నా రెండో డిఎస్పీనా, లేకుంటే 4th town సిఐయా? కొద్దిగన్నా సిగ్గు, మానం, మర్యాద, రోసం, లజ్జ ఏమన్నా ఉండాయా ప్రభుత్వ అధికారులారా? తప్పు చేసే ప్రభుత్వ అధికారులారా, ఎట్లా మీరు ఇట్లా పనులు చేస్తున్నారు? మీరు గౌరవించాల్సినది, మీరు సహకరించాల్సినది ఎమ్మెల్యే గారికి. ఎస్, ఆయన ఎమ్మెల్యే, ఆయన్ను గౌరవించండి, ఆయనతో కలిసి ప్రజలకు సేవ చేసేదానికి సహకరించండి. నేను కాదనను. నేను ఒక ఎమ్మెల్యేగా పనిచేసిన, నేను ఇవన్నీ కూడా మీకు ఏదో ఊరికి అబద్ధాలు చెప్పినా అనుకుంటే పొరపాటు, ప్రభుత్వ అధికారులకే చెప్తానా, చెప్పలే. నేను అన్ని సాక్ష్యాలతో సహా మీకు చూపించదలుచుకున్నా నేను. ఇది మార్కెట్ పరిశీలన, ఇది మార్కెట్ పరిశీలన ప్రజలారా. ఇది నేనేమి అధికారులకు ఇది చూపించే బాగుపడతారనేది చూపిలే నేను. దున్నపోత మీద వాన కురిసినట్టే ఈ చెడ్డ అధికారులకు ఇవన్నీ నేను చూపించినా కానీ ఏం ఉపయోగం లేదు. చెవిటి వాని ముందర శంకు బుదినట్టే ఈ ప్రభుత్వ చెడ్డ అధికారులు. ఇది మార్కెట్ పరిశీలన. ఏ మార్కెట్ పరిశీలన చేయడానికి కొండారెడ్డికి ఏం అధికారం ఉంది? ఈ పక్కన మున్సిపల్ కమిషనర్ ఎందుకుంటాడు? మీ భావన కొండారెడ్డి ఏమన్నా మున్సిపల్ కమిషనర్ అడుగుతానా? మీ భావన ఏమన్నా? ఇది అన్నా క్యాంటీను, అన్నా క్యాంటీన్ రికార్డు పరిశీలన. ఏంటికి పరిశీలన చేస్తాడు? అన్నా క్యాంటీన్కి సంబంధించిన రికార్డు నువ్వు ఎందుకు ఇస్తావు? ఎంతమంది బూదిన్నారు, ఎంత లెక్క ఖర్చు అయింది, మంచి ఏం చెడ్డేమని చెప్పి ఏమన్నా బాకీ ఉండవా నువ్వేమన్నా? 33 వార్డులో భూమి పూజ, ఇది వరదరాజులరెడ్డి గారు చేయాలా. కొండారెడ్డి గారు పోవచ్చు, అంతవరకు ఓకే, ఎవరైనా పోవచ్చు, వార్డులో వాళ్ళు ప్రజలు ఎవరైనా పోవచ్చు. కానీ నీవు చీఫ్ గెస్ట్ కాదు. గౌరవంగా పిలిస్తే పోవచ్చు. వాళ్ళు టెంకాయలు కొడతారు, చూచాము, వాళ్ళు టీ ఇస్తారు, రెండు బిస్కెట్ పెడతారు, తిని రావాలా. నీవు చీఫ్ గెస్ట్ కాదు, ఈడ నువ్వు చీఫ్ గెస్టా మీ నాయన బదులు? ఇది గవర్నమెంట్ హాస్పిటల్ ఓపెనింగ్, ఇంక దీన్ని చెప్పండి అబ్బా. రిబ్బన్ కటింగ్ చేస్తున్నారు, రిబ్బన్ కటింగ్. వరదరాజులరెడ్డి గారు పాల్గొనాల్సిన చోట కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన అధికారపూర్వకమైన కార్యక్రమానికి కొండారెడ్డి పాల్గొని రిబ్బన్ కటింగ్. పక్కన డాక్టర్లు మరొకరు అందరూ కూడా ఫిర్యాదు చేస్తాం, వీళ్ళందరిపైన ఫిర్యాదు చేస్తాను నేను. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఫిర్యాదు చేస్తే ఏం ఉపయోగం లేదు. దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టు అందరూ ఒకటే ఇల్లు. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి హెల్త్ డిపార్ట్మెంట్కి నేను కంప్లైంట్ చేస్తే చర్య తీసుకుంటారా ఈ డాక్టర్ల మీద, ఈ సూపరింటెండెంట్ రూపానంద్ గారి మీద? తీసుకోరు.
సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి ఫిర్యాదు చేస్తా. నేషనల్ హెల్త్ మిషన్ అని ఉంది, నేషనల్ హెల్త్ మిషన్ అని ఉంది. జాయింట్ సెక్రటరీ కిరణ్ గోపాల్ అని ఉన్నాడు, ఆయనకి ఫిర్యాదు చేస్తా. ఉత్తర భారతదేశానికి సంబంధించిన వాడు IAS, అతనికి ఫిర్యాదు చేస్తా. వీళ్ళ మీద, మున్సిపల్ కమిషనర్ మీద, అందరి మీద ఫిర్యాదు చేస్తా. ఫిర్యాదు చేయడమే కాకుండా నాకు సంబంధించినటువంటి బ్యాడ్ మెమరీస్ అనే బుక్కులో రాసుకుంటా, గుర్తు పెట్టుకుంటా. పాతాళ లోకంలోనే నిన్ను వదిలిపెట్టను మిమ్మల్ని నేను. సీఎం రిలీఫ్ ఫండ్ పంచుతున్నాడు, చెక్కులు పంపిణీ కొండారెడ్డి. ఎవరు పంచాలా, ఎవరు పంచుతున్నారు? ఎవరు పంచాలా, ఎవరు పంచుతున్నారు? ఇది చూడయ్యా, పోలీసు అధికారులు సెల్యూట్ చేస్తున్నారు. కొత్తగా పోస్టింగ్లోకి వచ్చిన పోలీసు అధికారులు ప్రొద్దుటూరుకు వస్తే పోయి కొండారెడ్డిని కలిసి సెల్యూట్ కొట్టి, వీళ్ళకి పై అధికారి కొండారెడ్డి. ఎక్కడికి తీసుకుపోతున్నారు డెమోక్రసీని వీళ్ళు? ఏం చేస్తున్నారు అంబేద్కర్ రాజ్యాంగాన్ని? కొండారెడ్డికి స్వాగతం పలుకుతున్నారు డాక్టర్లు. ఓపెనింగ్కు స్వాగతం, పుష్పగుచ్చం ఇచ్చి. మీ ఇళ్ళకి పిలుచుకొని అయ్యా డాక్టర్లు, మీరు ఇళ్ళకి పిలుచుకొని అల్లునికి అల్లెం పెట్టేట్టు పెట్టండి, మాకు అభ్యంతరం లేదు. డాక్టర్లతో చిట్చాట్ కొండారెడ్డి. ఇది మార్కెట్ పరిశీలన. ఇది కుట్టు మిషను, ఆంధ్రప్రదేశ్ వెనకబడిన తరగతుల సహకార ఆర్థిక సంస్థతో జరిగే కార్యక్రమం. ఉచిత కుట్టు శిక్షణ, BC finance corporation and EWS వారి సహకారంతో చేస్తుండే కార్యక్రమం, స్టేట్ గవర్నమెంట్, కొండారెడ్డి. ఇది కూడా అదే, ఇది కూడా అదే. మరి ఇన్ని చూపించినా నేను, అన్ని సాక్ష్యాలు ఇస్తానా, అధికారుల్లో చలనం వస్తుందే? రాదు. కారణం, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉందో కాబట్టి మా ఇంటికి ఏం బీకుతారులే, మాకేమి సస్పెన్షనా లేకుంటే మెమోనా లేకుంటే ఛార్జ్ మేమో చేయడమా ఇంకొకటే ఏమీ జరగదు, మా ఇంక్రిమెంట్ కూడా కట్ చేయలేరు, ఏం చేస్తారని వీళ్ళ ఉద్దేశం. అందుకే మిమ్మల్ని ఈ 3 సంవత్సరాలు ఏమి చేయలేం కాబట్టి 26, 27, 8 3 సంవత్సరాలు మీకు వ్యవధి ఉంది కాబట్టి చేయండి. మీరు ఎవరెవరు చేస్తారో చేయండి. నేను కూడా బ్యాడ్ మెమరీస్ అనే బుక్ పెట్టుకునే రాసుకుంటానా. ఈ బ్యాడ్ మెమరీస్ అనే బుక్ ఎందుకు వస్తుందంటే కనుక ప్రజాస్వామ్యానికి మీరు విఘాతం కలిగించిన ప్రతి చర్య కూడా నాకు చెడ్డ జ్ఞాపకమే. బాగా మళ్ళా చెప్తానా మరొకసారి, అంబేద్కర్ రాజ్యాంగానికి విఘాతం కలిగించి ప్రజాస్వామ్యానికి నష్టం చేసే ప్రతి అధికారి ఏ పని అయితే చేస్తాడో, ఏ సంఘటనకైతే పాల్గొంటాడో అట్టి ప్రతి చర్య, ప్రతి సంఘటన నాకు చెడ్డ జ్ఞాపకం. మాకందరికీ చెడ్డ జ్ఞాపకాలేవి, బ్యాడ్ మెమరీస్. అందుకే బ్యాడ్ మెమరీస్ పేరుతోనే ఒక బుక్కు తయారు చేసి రాసుకుంటా మిమ్మల్ని. 3 సంవత్సరాలే, 26, 27, 28, 3 సంవత్సరాల తర్వాత చెప్పినా కదా, మీ కర్మ చెడ్డదైతే, మా పుణ్యం పుచ్చితే, ఈశ్వరుని దయ వల్ల అధికారంలోకి వచ్చినామా, ఈ పుస్తకంలో రాసుకునే చట్టవిరుద్ధంగా ప్రవర్తించిన ప్రతి అధికారి పట్ల చర్యలుంటాయి. భవిష్యత్తులో మీరు మూల్యం చెల్లించక తప్పదు. ఇప్పటికైనా తస్మాత్ జాగ్రత్త. నేను పోలీస్ అధికారులకు చెప్తానా, రెవెన్యూ అధికారులకు చెప్తానా, మున్సిపల్ అధికారులకు చెప్తానా, ప్రతి ప్రభుత్వ ఉద్యోగస్తునికి చెప్తా ఉన్నా, మా ద్వారా మీరు గౌరవాన్ని స్వీకరించండి, మా ద్వారా మర్యాదను స్వీకరించండి, అంతే తప్ప ఇటువంటి ధోరణిలో మేము స్టేట్మెంట్ ఇచ్చే పరిస్థితికి మీరు తీసుకురాకూడదు. మేము మీకోసం ఒక పుస్తకాన్ని తయారు చేసుకుని రాసుకునే పరిస్థితి రాకూడదు. మేము ఇదిగో ఇదే బుక్ ఇది రాసి పెట్టుకున్నా, నేను తయారు చేసి పెట్టుకున్నా. ఈ రోజు నుంచి ప్రతిరోజు రాసుకుంటా. దీంట్లో బ్యాడ్ మెమరీస్ బుక్ అని చెప్పి తయారు చేసుకున్నా, ప్రతిరోజు పెట్టుకుంటా. 26, 27, 28 ఇప్పుడు వరకు మీరు ఎవరెవరు ఏమేం చేసినారు అన్నీ పుస్తకంలో ఉన్నాయి. 29 సంవత్సరం రాదా క్యాలెండర్లో? 24 వచ్చిన తర్వాత 25 వచ్చింది, 25 వచ్చిన తర్వాత 26 వస్తుంది, 29 కూడా వస్తుంది అధికారులారా, 29 కూడా వస్తుంది కొండారెడ్డి గారు. 29లో కన్నా చెప్పినా కదా, మీ కర్మ గాలితే అధికారంలోకి వచ్చితే తప్పు చేసిన ప్రతి మనిషిని దండన తప్పదు. ఊరికైనా పెట్టుకోలే ఈ పుస్తకం. మేము కూడా చెడ్డ జ్ఞాపకాలకు సంబంధించిన ఈ పుస్తకాన్ని మా తల కింద పెట్టుకొని నిద్రపోలే ఊరికనే, మీకోసమే.